Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ person యొక్క కరెంట్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, friends or mother and father ఎవరైనా సరే ఈ రీడింగ్ చూడొచ్చు, ఎవరికైనా సరే వర్తిస్తుంది. అండ్ ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. అండ్ అలాగే జనరల్ కలెక్టివ్ రీడింగ్, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోకండి, రెజొనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. ఒకవేళ పాజిటివ్గా రెజొనేట్ అయినట్లయితే I claim this positive reading అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. నేను షఫిల్ చేస్తున్నప్పుడు మీ person యొక్క నేమ్ని ఒక 3 టైమ్స్ మీ మనసులో అనుకోండి, వాళ్ళతో నా మెమొరీస్ని కూడా గుర్తు చేసుకోండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే హైప్ కూడా చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Universe, angels, gratitude, gratitude, universe, angels, gratitude, gratitude, universe. Universe, please give me correct energies, correct energies ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్ యొక్క person current feelings ఏంటి యూనివర్స్? ప్రజెంట్ మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి యూనివర్స్? క్లారిటీ ఇవ్వండి మాకు. చూసే మా వ్యూవర్స్ యొక్క person current energies ఇవ్వండి. మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఎనర్జీస్ ఇవ్వండి. మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, క్లారిటీ ఇవ్వండి universe. Bottom of the energy, the Sun, Devil, Nine of Swords, Ace of Wands.
ఇక్కడ మీ person వచ్చేసి మీతో హ్యాపీగా ఉండాలనుకున్నారు. అంటే పాస్ట్ సిచ్యువేషన్లో ఇక్కడ బ్రేకప్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీ చాలా క్లియర్గా కనిపిస్తుందండి. అంటే ఈ థర్డ్ పార్టీ మేబీ రొమాంటిక్ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు. కానీ మొత్తానికి మీ మధ్యలో ఒక థర్డ్ పార్టీ అనేది ఎంటర్ అయింది. వాళ్ళ వల్ల మీరిద్దరు హ్యాపీగా ఎంతో సంతోషంగా మీ పార్ట్నర్తో మీరు ఉండాలి అనుకున్నారు. బట్ సడన్గా మీ మధ్యలో ఆ డెవిల్, ఆ ఎనర్జీ అంటే డెవిల్ ఎనర్జీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ, అది ఎంటర్ అవ్వడంతో మీ మధ్యలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినాయి. వాళ్ళ వల్ల మీరు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నారు. అండ్ మీ person కూడా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. నైట్ టైంలో కూడా వాళ్ళు నిద్ర అవ్వట్లేదు. చాలా స్లీప్లెస్ నైట్స్ అయితే ఉన్నాయండి మీ పర్సన్కి. మేబీ ఆ డెవిల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, వైఫ్ కావచ్చు, లేదా హస్బెండ్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, రొమాంటిక్ అదర్ థర్డ్ పార్టీ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్ కావచ్చు. సో ఎవరైనా సరే ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్యలో. అండ్ వీళ్ళేంటంటే నైట్ టైంలో చాలా ఆలోచిస్తూ స్లీప్లెస్ నైట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి డెసిషన్ తీసుకోవడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. డిఫికల్ట్గా మారిపోయింది వాళ్ళు ఉన్న సిచ్యువేషన్, వాళ్ళకే అర్థం కావట్లేదు. అండ్ బట్ మీతో ఒకసారి కాంటాక్ట్ అయ్యి మాట్లాడాలి, అసలు ఏంటి సిచ్యువేషన్ అని మీతో చెప్పాలి అనుకుంటున్నారు. అంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ అవ్వాలి అని అయితే వాళ్ళకు ఉంది. వాళ్ళు మీ గురించి ఎనీ టైం ఆలోచిస్తూనే ఉంటారండి. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ వల్ల మీకు దూరంగా ఉండొచ్చేమో, కానీ కంప్లీట్గా మీకు దూరం అయితే అవ్వలేదు. మీ person మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎక్కడ ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో ఉన్నా, ఎంతమంది మీ మధ్యలోకి వచ్చినా మీ person మళ్ళీ మీ గురించి ఆలోచిస్తారు, మీ దగ్గరికి వస్తారు. సో మీకంటూ ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీతో కలిసి రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. మీకే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఉందండి. సో వాళ్ళు డెఫినెట్లీ వస్తారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఒకరి సపోర్ట్ అయితే మీరు మీ person కానీ తీసుకుంటున్నారు. మేబీ ఇక్కడ మీకంటే పెద్దవాళ్ళ సపోర్ట్ కానీ, లేదా గైడెన్స్ కానీ, ఇంకా వేరే వాళ్ళ సజెషన్స్ కానీ, లేదా ఫ్రెండ్స్ సజెషన్స్ కానీ తీసుకోవడం అయితే జరుగుతుంది. మీ person are మీరు కానీ ఎవరో ఎక్కువగా యూనివర్స్ని లేదా ఎక్కువగా అంటే ఎక్కువ ఏం కనిపిస్తుంది అంటే మీరిద్దరు కలిసి ఉండాలి, మళ్ళీ మా లైఫ్ బాగుండాలి, ఎవరు మధ్యలోకి వచ్చినా సరే వాళ్ళందరూ మధ్యలోనే పోవాలి, మేము హ్యాపీగా సంతోషంగా ఉండాలని అయితే మీరిద్దరిలో ఎవరో కానీ బాగా కోరుకుంటున్నారు. అంటే దేవుడి మీద భారం వేశారు. ఇక్కడ యూనివర్స్ అనుకోండి, లేదా మీరు ఎక్కువగా నమ్ముతున్న గాడ్ అనుకోండి. సో ఎక్కువగా మీరు దేవుడి మీద భారం వేసేసి అంతా ఆ దేవుడే చూసుకోవాలి అనేటట్టు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువ దేవుని నమ్ముకోవడం జరుగుతుంది. ఆ థర్డ్ పార్టీ నుంచి విడిపించమని, హ్యాపీగా మీరిద్దరు కలిసి ఉండే రోజులు రావాలని, సంతోషంగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ చాలా అబ్జర్వేషన్ కనిపిస్తుందండి. అంటే మీ పర్సన్ సైడ్ నుంచి మిమ్మల్ని కంటిన్యూస్గా మిమ్మల్ని చూడడం, మీ డీపీస్ చూడడం, లేదా మీ మెసేజెస్ చూడడం. మీకు దూరంగా ఉంటున్నారు కానీ మీరు పెట్టిన ఎప్పుడైతే మెసేజెస్ ఉన్నాయో పాతవి అవన్నీ చెక్ చేసుకుంటున్నారు. అండ్ మీ డీపీ చూస్తున్నారు. అబ్జర్వేషన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మిమ్మల్ని దూరంగా వదిలేసి వెళ్ళిపోయారని మీరు బాధపడుతున్నారు. కానీ థర్డ్ పార్టీ ఎంటర్ అవ్వడం వల్ల, ఆ డెవిల్ ఎనర్జీ ఉండడం వల్ల మీకు దూరంగా ఉంటున్నారు. కానీ మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయినట్టు కాదండి. వాళ్ళు అటు సైడ్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి అంటే పరిస్థితుల ప్రభావం, అంటే వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు, సొసైటీ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ అండ్ వాళ్ళకి ఎటు తేల్చుకోలేని పరిస్థితుల వల్ల ప్రజెంట్ మీకు దూరంగా ఉంటున్నారు. కానీ మీకు పూర్తిగా వదిలేసినట్టు కాదు, మిమ్మల్ని ప్రేమించినట్లు కాదు. మీకు డెఫినెట్లీ వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ the hanged man సిచ్యువేషన్లో కొంచెం లేట్ అవుతుంది. వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే మినిమం 3 to 4 months, 5 months or ఇంకా ఎక్కువ అవ్వచ్చు. సో షార్ట్ టర్మ్లో మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ అయితే లేవు. బట్ కొంచెం టైం తీసుకున్నా కానీ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ని క్లియర్గా క్లారిటీలోకి తెచ్చుకొని వాటిని క్లియర్ చేసుకొని అప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఏంటి మ్యాటర్ అనేది ఖచ్చితంగా చెప్తారు. రీయూనియన్ ఎనర్జీ అయితే ఉంది, the star. But ఇప్పుడు మీరు ఏ విధంగా ట్రై చేసినా మీ పర్సన్తో మాట్లాడడానికి అది చాలా డిఫికల్టీగా ఉంటుంది. అండ్ మీ పర్సన్ మీతో మాట్లాడాలన్నా చాలా డిఫికల్టీ సిచ్యువేషన్. సో ఇద్దరి మధ్యలో ఒక పెద్ద ఛాలెంజ్ అయితే నడుస్తుంది. అంటే ఇద్దరు ఒకరినొకరు వదులుకోలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, మర్చిపోలేకపోతున్నారు. అలానే మాట్లాడి క్లారిటీలోకి తేల్చుకోలేకపోతున్నారు. అండ్ మూవ్ ఆన్ అవ్వడం కూడా చాలా కష్టంగా ఉంది. సో ఈ పరిస్థితులన్నిటి నుంచి బయటికి రావాలి, ముందుకు వెళ్ళాలి అన్నా కూడా మీకు అవ్వట్లేదు. అటు సైడ్ మీ పర్సన్కి అవ్వట్లేదు, ఇటు మీకు అవ్వట్లేదు. సో మూవ్ ఆన్ అవ్వడం చాలా పెద్ద ఛాలెంజ్ అవుతుంది మీకు.
సో చూద్దామండి మీ person ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ మీ ఎనర్జీస్ కూడా చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మా వ్యూవర్స్ విషయంలో క్లారిటీ ఇవ్వండి. నెక్స్ట్ యాక్షన్ ఏంటి క్లారిటీ ఇవ్వండి. ఇక్కడ ఎనర్జీ వచ్చేసి మ్యారేజ్ అండి. మ్యారేజ్ కమిట్మెంట్ కనిపిస్తుంది. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ కపుల్ అయితే మాత్రం రీయూనియన్ కనిపిస్తుంది, హ్యాపీ సెలబ్రేషన్. అక్కడ ఉన్న థర్డ్ పార్టీని క్లియర్ చేసుకొని మీ దగ్గరికి వస్తారు అండ్ మీతో మళ్ళీ హ్యాపీగా కలిసి ఉండాలి అనుకుంటున్నారు మీ person అయితే. ఒకవేళ పెళ్లి కాని వాళ్ళైతే మాత్రం మ్యారేజ్ కమిట్మెంట్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుందండి. అండ్ మీ person మీ దగ్గరికి వస్తే ఈసారి మ్యారేజ్ చేసుకునే ఛాన్సెస్ కానీ లేదా మ్యారేజ్ కమిట్మెంట్ కానీ చాలా క్లియర్గా ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ యాక్షన్లో మీకే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. మీరంటేనే వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఉంటుంది. మిమ్మల్ని విడిచిపెట్టి అయితే ఒక్క క్షణం కూడా ఉండలేరు. అండ్ వాళ్ళు మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ అంట. అండ్ మీకున్నంత ఇంపార్టెన్స్ ఎవరికి ఉండదు, అంటే మీరున్నంత మంచిగా ఎవరు ఉండరని మీ person అనుకుంటున్నారు. ప్రజెంట్ వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉన్నా అది త్వరలోనే క్లారిటీలోకి వస్తుందంట. అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సనే మిమ్మల్ని మీకంటే ఎక్కువగా చూసుకోబోతున్నారు ఫ్యూచర్లో. అండ్ మిమ్మల్ని ఎంతలా ప్రేమిస్తున్నారో యాక్షన్స్లో చూపిస్తారంట. సో మాటల కంటే ఎక్కువ యాక్షన్స్లో మిమ్మల్ని అంటే మీ మీద ప్రేమ చూపించే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది నెక్స్ట్ యాక్షన్లో. సో మీ person మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఒకవేళ మ్యారీడ్ కపుల్ అయితే మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండబోతున్నారు. ఇంతకు ముందు కంటే హ్యాపీగా equal give and take love అయితే ఉండబోతుంది. పాస్ట్లో ఉన్నట్టు మళ్ళీ రిపీట్ చేయొద్దు అని మీ person అనుకుంటున్నారు. అండ్ మీ నుంచి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person energies చెప్పారు కదా, మరి మా వ్యూవర్స్ ఎనర్జీస్ ఏంటి వాళ్ళ పర్సన్స్ పైన? Please tell me. చూసే వ్యూవర్స్ యొక్క person మీద మా వ్యూవర్స్ ఫీలింగ్స్ ఏంటి యూనివర్స్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో క్లారిటీ ఇవ్వండి. ఇక్కడ మీ సైడ్ నుంచి ఎక్కువ కనిపిస్తుందండి మూవ్ ఆన్ ఎనర్జీ. అంటే మీరు వదిలి ఉండలేకపోతున్నారు, వాళ్ళతో ఉన్న మెమొరీస్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు, వాటిని మర్చిపోవడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. మీరు ఎక్కువగా యూనివర్స్ మీద, మీరు నమ్ముకున్న దేవుడి మీద నమ్మకం వేసేసారు. మీ person మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
అండ్ మీ మనసులో చాలా విషయాలు దాచిపెట్టుకుని ఉన్నారండి. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటో తెలియట్లేదు. మీ మనసులో చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి, క్లారిటీ లేని క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. వాటన్నిటిని అడిగి తెలుసుకోవాలి, సమాధానం తేల్చుకోవాలి. అసలు ఏంటి సిచ్యువేషన్ ఏంటి అనేది పూర్తిగా తెలియాలి అని మీరు అనుకుంటున్నారు. సో మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వడం చాలా కష్టమైపోతుంది. అంత ఈజీగా కూడా మీరు వదిలి ఉండలేని పరిస్థితి. మీకు డే అంతా కూడా మీ పర్సన్ ఆలోచనలు ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. అండ్ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి వీలైనంత త్వరగా కమ్యూనికేషన్ వస్తే బాగుండు అని కోరుకుంటున్నారు. అది కూడా త్వరగా రావాలని అయితే మీరు అనుకుంటున్నారు. అతి త్వరలో మీ పర్సన్ మీతో మాట్లాడాలి అని మీకు ఎక్కువ ఆ హోప్ అయితే ఉంది. బట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ సైడు కొంచెం లేట్ అవుతుంది. అంటే కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం ఎక్కువే టైం తీసుకుంటారు. ఎందుకంటే the hanged man సిచ్యువేషన్లో తలకిందులుగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ 3-4 మంత్స్, 5 మంత్స్ కానీ ఇంకెక్కువ పట్టొచ్చు. అంటే వాళ్ళకంటూ ఒక క్లారిటీ రావడమో లేదా థర్డ్ పార్టీని వదిలించుకోవడమో కొన్ని సిచ్యువేషన్స్ని క్లియర్ చేసుకోవడానికి వాళ్ళు టైం తీసుకుంటున్నారు. సో అవన్నీ క్లియర్ చేసుకున్నాక డెఫినెట్లీ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే కనిపిస్తుందండి. మ్యారేజ్ కమిట్మెంట్ కనిపిస్తుంది. మీతో చాలా హ్యాపీగా, ఇంతకు ముందులాగా కాకుండా చాలా హ్యాపీగా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని అయితే మీ పర్సన్ కోరుకుంటున్నారు. అండ్ మీ మనసులో ఉన్న సీక్రెట్స్ అన్నిటికీ మీరు త్వరలోనే క్లారిటీ తీసుకుంటారు. బట్ మీ పర్సన్ వచ్చే టైంని బట్టే మీకు ఉంటుంది. సో మీరు మూవ్ ఆన్ అవ్వలేని పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తుంది. కమ్యూనికేషన్ రావాలని కూడా మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్తో ఉన్న మెమొరీస్ని అయితే అంత ఈజీగా మర్చిపోలేకపోతున్నారు. సో ఇదండి మీ ఎనర్జీస్ మీ సైడ్ నుంచి. అండ్ మీ పర్సన్ వస్తే డెఫినెట్లీ మ్యారేజ్ కమిట్మెంట్ మీకే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. అండ్ మీకున్న క్వశ్చన్స్కి కూడా క్లారిటీ వస్తుంది. సో చూద్దామండి ప్రజెంట్ మీ పర్సన్ మెసేజెస్ ఏంటి, మీకు ఏమి ఇస్తున్నారు అనేది చూద్దాం. Universe angels gratitude, gratitude universe, universe angels gratitude, gratitude universe, universe angels gratitude, gratitude universe angels. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు మా పర్సన్స్కి ఏం మెసేజెస్ ఇస్తున్నారు యూనివర్స్? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మా పర్సన్స్కి, మా వ్యూవర్స్కి ఏం మెసేజెస్ ఇస్తున్నారు? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మా వ్యూవర్స్కి ఏం మెసేజ్ ఇస్తున్నారు యూనివర్స్? క్లారిటీ ఇవ్వండి.
I was hurt by you, drugs and alcohol. I don't want to be who I used to be. You deserve better. Why can't I move on from you? I can't promise you anything. The passion is too much. I can't stop thinking about you. So ఇక్కడ మీ person ఏం చెప్తున్నారంటే, గతంలో కొన్ని విషయాల ద్వారా మీ ద్వారా మీ పర్సన్ హర్ట్ అయ్యారంట. కొన్ని విషయాలకి మీ పర్సన్ చాలా అడిక్ట్ అవుతున్నారు. అంటే మీతో ఉన్న ఆలోచనలు కావచ్చు, లేదా వేరేగా ఆల్కహాల్ తీసుకోవడం కావచ్చు. అంటే వాళ్ళకి ఆల్కహాల్ ఇలాంటివి కొన్ని అలవాట్లు ఉండొచ్చు. సో వీటిని వాళ్ళు ఎందుకు అడిక్ట్ చేసుకుంటున్నారంటే మీ ఆలోచనల నుంచి మర్చిపోవడానికి. ఎందుకంటే I can't stop thinking about you, మీ గురించి ఆలోచించడం అది కన్సిస్టెన్సీగా వస్తుంది, మర్చిపోలేని విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు అదే పనిలో ఉన్నారు. సో మీరు మర్చిపోలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అక్కడ మీ person కూడా సేమ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు. సో మిమ్మల్ని మర్చిపోవడానికి లేదా ఆ ప్రెషర్ నుంచి కొంచెం రిలీఫ్ అవ్వడానికి వాళ్ళు ఆల్కహాల్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ ఫీమేల్ అయితే మాత్రం కొన్ని కొన్ని అడిక్షన్స్ని అలవాటు చేసుకొని కొంచెం మర్చిపోవడానికి అయితే ట్రై చేస్తున్నారండి. సో ఇది ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది. I don't want to be who I used to be, you deserve better. So కొన్ని విషయాల్లో వాళ్ళు ఏంటి అనేది వాళ్ళకి తెలియట్లేదు, ఏం సాధించాలో తెలియట్లేదు, బెటర్గా ఏది చేయాలో తెలియట్లేదు. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళకి అర్థం కావట్లేదు, సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియట్లేదు. అండ్ మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం కూడా వాళ్ళకి చాలా కష్టంగా అనిపిస్తుందంట. అండ్ ఇక్కడ మీకు కొన్ని విషయాల్లో ప్రామిస్ చేయలేకపోతున్నారంట. మేబీ మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుండొచ్చు, లేదా మిమ్మల్ని లవ్ చేస్తున్న విషయం ఇంకా క్లారిటీగా మీరు తెలుసుకోవాలి అనుకోవచ్చు, లేదా థర్డ్ పార్టీ గురించి తెలుసుకోవాలి అనుకోవచ్చు. ముఖ్యంగా మీరు ఏదో కానీ ఎక్కువగా అడిగినట్లు జరుగుతుంది. ఆ విషయంలో మీకు మీ person ప్రామిస్ చేయలేకపోయారు. అంటే కమిట్మెంట్ క్లియర్గా ఇవ్వలేదు, 100% నేను చెప్పలేను అనే విధంగా వాళ్ళు ప్రామిస్ అయితే చేయలేదంట. కానీ మీరంటే చాలా పిచ్చి ఉందండి, మీరంటే ఇష్టం ఉంది, మిమ్మల్ని వదిలి ఉండలేనంత ప్యాషన్ ఉంది. మీరు ఏం చేస్తున్నారు ఏంటి అన్నీ తెలుసుకోవాలనుకుంటారు, మీతో కాసేపు టైం స్పెండ్ చేయాలనుకుంటారు. అండ్ మీతో ఉంటే చాలా పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. మీరున్నంత రేర్ పర్సన్ ఇంకెవరు ఉండరు అనేటటువంటి మీ పర్సన్కి ఆలోచన అయితే ఉంది మీ గురించి. సో మీకు ఇవ్వాలి అనుకుంటున్న మెసేజెస్ అయితే ఇవ్వండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు కొన్ని విషయాలకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు అండ్ మీ నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీలాగా ఎవరు ఉండరు, మీలాగా వాళ్ళు ఉండాలన్నా అది జరగదని అంటున్నారు. అండ్ వాళ్ళకి మీరంటే చాలా పిచ్చి ఉంది. కొన్ని విషయాలు మీకు ప్రామిస్ చేయలేకపోయారు, మీ గురించి ఆలోచించుకుని ఉండలేకపోతున్నారు. అండ్ ఫ్యూచర్లో మీకు మ్యారేజ్ కమిట్మెంట్, లవ్ ప్రపోజల్ అయితే డెఫినెట్లీ వస్తుంది, బట్ కొంచెం లేట్గా వస్తుంది. అండ్ మీరైతే మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సన్కి చాలా విషయాలు చెప్పాలి అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ నుంచి తెలుసుకోవాలి అనుకుంటున్నారు. మీరు కూడా మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. సో ఇదండి ప్రజెంట్ ఉన్న కరెంట్ సిచ్యువేషన్. చాలా డిఫికల్టీగా ఉంది మీ సైడ్, మీ పర్సన్ సైడు. అండ్ వాళ్ళు చాలాసార్లు ట్రై చేస్తున్నారు కొన్ని కొన్ని విషయాల్ని మార్చుకోవడానికి, కొన్ని క్లియర్ చేసుకోవడానికి. కానీ అటు సైడ్ సిచ్యువేషన్స్ అంత ఈజీగా లేవు, చాలా డిఫికల్టీగా ఉంది, అంత ఈజీ అవ్వట్లేదు. సో వాటిని క్లియర్ చేసుకోవాలంటే కొంచెం టైం అయితే తీసుకుంటారండి. అంటే కాలానికి వదిలేశారు మీ పర్సన్, వాళ్ళ చేతిలోకి తీసుకోకుండా. సో టైం ఎప్పుడైతే అంటే కాలానికి వదిలేస్తే ఆ టైంలో ఎవరు ఏంటి అనేది ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఆ టైంలో వదిలేసే టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అన్నీ వదిలేయబడతాయి. అండ్ మీరిద్దరు కలిసి ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది, మ్యారేజ్ కూడా కనిపిస్తుంది, అండ్ ప్రపోజల్ కనిపిస్తుంది, న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. మ్యారీడ్ కపుల్ అయితే హ్యాపీ సెలబ్రేషన్ కనిపిస్తుంది, రియూనియన్ ఎనర్జీ స్ట్రాంగ్గా ఉంది. సో మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కంప్లీట్గా అయితే మీ పర్సన్ వదిలేయలేదు, హ్యాపీగా రియూనియన్ అయితే ఉంటుంది. సో ఇదండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. ఒకవేళ మీకు రెజొనేట్ అయినట్లయితే I claim this positive reading అని చెప్పి కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then stay tune, bye bye.